హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక కథ తెలుసుకుందాం. అనగనగా ఓ కాకి తన రంగు గొంతు అంటే తనకెంతో చికాకు. దగ్గరలో ఉన్న కోకిలను చూసి తన గొంతు అంటే ఎప్పుడూ ఇష్టపడేది. ఆ మాట కోకిలతో చెబితే కోకిల ఇలా అంది, నేను నీకన్నా నలుపు, నా గుడ్లను కూడా పొదగలేను, మన ఇద్దరికంటే చిలుకే నయం అని అన్నది. అది విన్న చిలుక, నన్ను చూడగానే అందరూ పంజరంలో బంధించేస్తారు, నా జీవితం సగం పంజరంలోనే గడిచిపోతుంది, అసలు జీవితం అంటే నెమలిదే అని నిట్టూర్చింది. అవును, నెమలి నాట్యం, గొంతు, హొయలు ఎంతో బాగుంటాయి అని ఆ మూడు అనుకున్నాయి. ఇంతలో నెమలి ఆ మాట విని, నేను పక్షినే కానీ ఎగరలేను, అందరూ నా ఈకల కోసం నా మాంసం కోసం వేటాడతారు అని బాధపడుతూ నెమలి ఇలా అంది, కాకిలా స్వేచ్ఛగా తిరుగుతూ దొరికింది తింటూ గూట్లో ఉంటే ఎంత బాగుంటుందో అని నెమలు అనేసరికి ఆ మాట విన్న కాకికి ఎంతో ఆనందమైంది. అవును కదా, నేను ఎంతో అదృష్టవంతురాలను అని కాకి అనుకున్నది. ఎస్, ఇలానే మన జీవితంలో పోలిక లేనంత వరకు జీవితం అమృతమైంది. ఒకసారి పక్కవాడి జీవితంతో పోల్చుకుంటే అక్కడతో నీ జీవితం నువ్వు జీవించలేవు. కాబట్టి నీ జీవితాన్ని నువ్వు మాత్రమే జీవించు. ఎవరో అలా చేశారు, ఎవరో ఇలా చేశారు అని నువ్వు చేయకు. నువ్వు చేయగలిగేది మాత్రమే నువ్వు చెయ్యి. కాబట్టి ఎదట వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం కొన్ని విషయాలు తీసుకోవాలి. అవి ఎలాంటివి అంటే, అవి నీ జీవితానికి, నీ గోల్ సాధించడానికి ఉపయోగపడే విషయాలను తీసుకో. నీ జీవితానికి ఉపయోగపడని విషయాల కోసం అసలు పట్టించుకోవద్దు. నువ్వేం చేయగలవో నువ్వు చేసి చూపించు, అంతేకాని వాడి మీద వీడి మీద నిందలు మాత్రం వేయకు. అలాగే వాడి జీవితం కోసం వీడి జీవితం కోసం ఎప్పుడు ఆలోచించకు. నీ జీవితం కోసమే నీ ఆలోచించు. నువ్వు ఆలోచించే వంద శాతంలో వంద శాతము కూడా నీ జీవితం కోసమే ఆలోచించు. అంతేకాని వాడు ఏం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇతరులు ఏం చేస్తున్నారు అని ఆలోచించుకుంటే నైంటీ పర్సెంటేజ్ ఇతరుల కోసం, పది పర్సెంటేజ్ మాత్రమే నీ కోసం ఆలోచించుకుంటావు. అలా కాకుండా నీ జీవితం ఇది, నువ్వు ఎలా ఉండాలి అని వంద పర్సెంటేజ్ కూడా నీ కోసమే ఆలోచించుకుంటే ఖచ్చితంగా విజయం సాధిస్తావు. గుర్తుపెట్టుకో మిత్రమా, జీవితం ఒకసారే వస్తుంది, సమయం ఒకసారే వస్తుంది, ఒక్కసారి వెళ్ళిపోతే మళ్ళీ రాదు. కాబట్టి ఉన్న ఈ చిన్న జీవితాన్ని అద్భుతంగా ఆనందంగా బ్రతుకుదాం.